ఈరోజు స్థానిక మున్సిపాలిటీ నందు మదనపల్లిలో నిరుపయోగంగా మారి మరియు అసాంఘిక కార్యకలాపాలకు నిలయాలుగా మారిన పార్కులపై చర్యలు తీసుకోవాలని బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో ఈరోజు మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వం వారు పట్టణంలోని కుటుంబాలకు మరియు కమ్యూనిటీలకి సాధారణ విశ్రాంతి కోసం, అలాగే వాయు మరియు నీటి కాలుష్యం నుండి మన పట్టణాలని కాపాడుకునేందుకు మదనపల్లిలో కానీ పట్టణాల్లో కానీ మున్సిపల్ పార్కులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే సందర్భంగానే అంత మంచి ఉద్దేశంతో పార్కులు ఏర్పాటు చేస్తే ఈ రోజు మదనపల్లిలో కొన్ని చోట్ల, అంటే ఉదాహరణకు మదనపల్లి ఆర్టీసీ బస్టాండ్ సమీపం నందు గల రామ్నగర్ పార్క్ అయితే ఏమి, సిటిఎం రోడ్లో గల బాపూజీ పార్క్ అయితే ఏమి, రామారావు కాలనీలో గల బాపూజీ పార్క్ అయితే ఏమి, ఇట్లా పలు చోట్ల పార్కులు మున్సిపల్ సిబ్బంది మరియు మున్సిపల్ అధికారులు సరిగా మెయింటైన్ చేయక, సరిగా వాటి గురించి పట్టించుకోక ఈ రోజు అవి నిరుపయోగంగా పాడుపడిపోయి నిరుపయోగంగా మారిపోయినాయి. నిరుపయోగంగా మారిపోయిన పార్కులను ఆసరాగా తీసుకొని కొంతమంది యువకులు, కొంతమంది స్థానికులు వాటిని మన అసాంఘిక కార్యకలాపాలకు నిలయాలుగా మార్చేశారు. అసాంఘిక కార్యకలాపాలకు నిలయాలుగా మార్చేయడం వల్ల ఏం జరుగుతుందంటే అక్కడున్న యువత గాని, పరిసరాల్లో ఉన్న ప్రజలు గాని తప్పుదోవ పట్టే పరిస్థితి ఈరోజు మదనపల్లి పార్కుల్లో ఏర్పడడం జరిగింది. అలాగే ఆ పార్కు చుట్టుపక్కల ఉన్న పరిసరాల్లో అంతా కూడా జనాలు ఈ అసాంఘిక కార్యకలాపాల వల్ల చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా ఈరోజు మదనపల్లిలో ఉంది. మరీ కొన్ని కొన్ని పార్కుల వీధుల్లో అయితే ఆ రోడ్లలోనే పోయేకి ప్రజలు భయభ్రాంతులకు గురి అవుతున్న పరిస్థితి కూడా ఈరోజు మదనపల్లిలో ఉంది. దీనిపై మున్సిపల్ అధికారులకు, సంబంధిత అధికారులకు చాలాసార్లు ప్రజలు, అక్కడ పార్కు స్థానికులు అందరూ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ఎటువంటి చర్యలు వాటి మీద తీసుకోవడం లేదు. ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ గారు కానీ, మున్సిపల్ అధికారులు కానీ వాటి గురించి పట్టించుకొని ఏ పార్కులు అయితే ఉన్నాయో అవి చిన్నపిల్లలకి ఆడుకునేదానికి ఉపయోగపడేలాగా, అలాగే వృద్ధులు కాలక్షేపానికి వాళ్ళకి ఉపయోగపడేలాగా ఆహ్లాదకరంగా ఆ పార్కులన్నింటినీ మీరు తయారు చేసి ముఖ్యంగా అసాంఘిక కార్యకలాపాలు అక్కడ జరగకుండా ఆ పార్కులన్నింటినీ కూడా ప్రజలకు ఉపయోగపడేలాగా తయారు చేసి వాటిని తయారు చేసి ప్రజలకు ఉపయోగపడేలాగా చూడాలని ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.